హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చేసింది mega flex designing and printing. ఎక్కడో కాదండి, మన ప్రొద్దుటూరు పట్టణంలో హోమస్పేట ఈశ్వర్ గ్యాస్ ఆపోజిట్ ఈ షాప్ అయితే ఉంది. ప్రతి ఒక్కరికి వినాయక చవితి పండుగకు ఫ్లెక్స్ అయితే కంపల్సరిగా యూజ్ చేస్తారండి. ప్రతి ఒక్కరూ మన యూట్యూబ్ ఛానల్ తరపున వచ్చి నా ప్రతి ఒక్కరికి వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రొద్దుటూరు కంత్రి మరియు AKTV NEWS తరపున వచ్చి ప్రతి ఒక్కరూ ఫ్లెక్స్ వేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన యూట్యూబ్ ఛానల్ తరపున వస్తే వీరికి డిస్కౌంట్ ఇవ్వడం అనేసి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని AKTV NEWS తరపున, ప్రొద్దుటూరు కంత్రి యూట్యూబ్ ఛానల్ తరపున తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారా అని ఆశిస్తూ మీ Megaflex Proddatur.
Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప జిల్లాలో ప్రారంభమైన పింఛన్ల పంపిణీ. ఎన్టీఆర్ భరోసా పథకం కింద అందజేసే పెన్షన్ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా తెల్లవారుజామున నుంచి అట్టహాసంగా ప్రారంభమైంది. కడప నగరంలోని నాగరాజుపేటలో జిల్లా కలెక్టర్ శివశంకర్ పాల్గొని లబ్ధిదారులకు పింఛన్ అందజేశారు. జిల్లా వ్యాప్తంగా నేడు 2,63,283 మందికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ 112 కోట్ల 22 లక్షల రూపాయలు విడుదల చేసినట్లు కలెక్టర్ తెలిపారు. 100% పెన్షన్లను నేడే అందిస్తామని కలెక్టర్ స్పష్టం చేశారు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.